నా చెల్లెళ్ళు, అక్కలు, అమ్మలు ఎవరైనా ఉంటే మీకే చెప్తాను, జాగ్రత్తగా వినండి. వయసులో ఉన్న యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా వినండి, మీకు చెప్తున్నా. మరియమ్మ కట బైబిల్ జ్ఞానం తెలుసట, దావీదు తెలుసట, సింహాసనం తెలుసట, అన్నీ తెలుసట. మీరు ఇంకేం తెలియదు అని అడిగితే నాకు అబ్బాయిలతో పెద్ద పరిచయం లేదందంట. మిమ్మల్ని సవాల్ చేసి అడుగుతున్నా నా చెల్లెళ్ళందరినీ, క్రైస్తవ చెల్లెళ్ళందరినీ, మీ వాట్సాప్లో కాంటాక్ట్లు ఎవరివి? మీ ఇన్స్టా కాంటాక్ట్ ఫాలోయింగ్ పేజ్ ఎవరిది? నువ్వు ఎట్లాంటి రీల్స్ చూస్తున్నావు? నువ్వు ఎలాంటివి లైక్ కొడుతున్నావు? ఏటికి రిప్లై ఇస్తున్నావు? నీ కాంటాక్ట్లు అడుగుతున్నాను, పురుషులు ఉన్నాయా? ఉంటే వాళ్ళు ఎలాంటి సంబంధం కలిగిన వారు? మా ఫ్రెండ్ అండి అని చెప్పుకో, నువ్వు మరియమ్మ కాదని మాకు తెలుసు. నీకు ఎలాంటి వారు ఫ్రెండ్స్? నీకు ఎవడే వీడు, వీడితో తిరుగుతున్నావు, ఇలాంటి వాడితో తిరిగితే రేపు పొద్దున్న నీకు పెళ్ళి అయ్యే సమయానికి ఏదో ఒక లేనిపోయిన తంట తెచ్చి పెడితే రేపు పొద్దున్న నీకు పెళ్ళి అవుతుందా, మీ నాన్న పరువు ఏమైపోవాలి తిరక్కే అని అన్నందుకు ఒక పిల్ల అందట, నేను తిరుగుతా, నా ఇష్టం, నా లైఫ్, ఎక్కువ మాట్లాడి కేసు పెడతా అన్నదంట వాళ్ళ అమ్మ మీద. ఎంత చక్కటి తల్లో. మరో తల్లి అందట, తిరక్కే ఆ అబ్బాయిలు బండి ఎక్కి దిగుతున్నా, రేపు పొద్దున్న ఏమన్నైతే ఏమవుతుంది, నీతోనే పోతుందా, మా జీవితాలు కూడా రోడ్డు ఎక్కుతాయంటే అలా అత్తమాల వాళ్ళ అమ్మ అడుగుతుందని చెప్పి మెడకు సున్ని ఏంచి బాయ్ ఫ్రెండ్ ఈవిడ కలిసి చంపేశారట. ఎవరిని? వాళ్ళ అమ్మని. ఎంత గొప్ప జనరేషన్ ఇది. నా మాటలు మీకు అర్థమవుతుంది. బయట వాళ్ళు ఎలా ఉన్నారో వదిలేయండి, బయట ఆడపిల్లలు ఎలా ఉన్నారో పక్కన పడండి. కానీ మిమ్మల్ని అడుగుతున్నాను, ఈ తరంలో ఇప్పుడు హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ అని కూర్చున్న ప్రతి తల్లిని మిమ్మల్ని అడుగుతున్నాను, మరియమ్మ మొట్టమొదటి క్రిస్మస్లో నీకు నాకేం నేర్పిస్తుంది తెలుసా? అసలు అబ్బాయిలతో మాకు కాంటాక్ట్ లేదు. ఈ సవాల్ నువ్వు స్వీకరించగలవా? క్రిస్మస్ వేదికల దగ్గర కూర్చొని క్రిస్మస్ హడావుల్లో తిరుగుతూ ముసుముసులు నవ్వులు నవ్వుతూ ఇక్కడే సాటంగులు చేస్తే నువ్వా క్రిస్మస్ చేసేది అని అడుగుతున్నాను నేను. నువ్వా క్రిస్మస్ చేసేది? నీ ముసుముసు నవ్వులు ఎవరికి, నీ సాటింగ్లు ఎవరికి? ఇక్కడికిక్కడే గాలివాటపు పనులు చేస్తే మీరా క్రిస్మస్ చేసేదని బైబిల్ అడగదు? ఏమి నవ్వుతున్నావు? ఆ నవ్వుకి అర్థం ఏంటి? దీనికి అర్థం ఏంటి? ఆ అబ్బాయితో ఎందుకు మాట్లాడుతున్నావు, ఈ అమ్మాయితో ఎందుకు మాట్లాడుతున్నావు? అడుగుతాడు అడగడా? యవనస్తుల క్రిస్మస్, యవనస్తుల క్రిస్మస్ అంటున్నారు. యవనస్తుల క్రిస్మస్ అంటే ఇదిగో ఈ సవాలు స్వీకరించి మరియమ్మలా నేను ఉంటానని డెడికేటెడ్గా ఇదిగో సవాల్తో నేను మరియమ్మలా ఉంటాను, నా కట్టుకోబోయేవాడు నా ఇంటిలో ఉన్నవారు తప్ప ఏ మగపురుగు సహవాసం నాకు తెలియదన్న సవాలుగా నిలబడి అప్పుడు చెప్పు చెప్పు హ్యాపీ క్రిస్మస్ అని. నేను అడుగుతున్నాను, ఉందా అలాంటి సవాలు స్వీకరించే క్రిస్మస్ వేదికలు ఉన్నాయా? నీకేం తెలుసమ్మా? నాకు బైబిల్ జ్ఞానం అంతా తెలుసు. నాకు ఎవరు అంటే నాకు పురుష స్పర్శ తెలియదు, పురుషులతో సహవాసం లేదు. ఇప్పుడు నేను గర్భిణి అంటే ఎలా అవుతాను?
నేను అడుగుతాను, ఇప్పుడు గర్భిణి అంటే ఎలా అవుతుందంటే నాకు అబ్బాయిలు తెలియదు. మరో మాట చెప్పనా, ఆ ఎంగేజ్మెంట్ అయిందిగా యోసేపుతో, ఆ ఎంగేజ్మెంట్ ఆయనతో కూడా ఈవిడికి పెద్ద కాంటాక్ట్లు లేవు. ఆ సంస్కృతిలో పెద్దగా మాట్లాడుకోకూడదు. ఒకవేళ మాట్లాడితే రాళ్ళు ఇచ్చి కొట్టి చంపేస్తారు. ఎందుకంటే 1 year వరకు ఎంగేజ్మెంట్ అయినా వాళ్ళిద్దరూ మాట్లాడుకోకూడదు. మనమైతే ఏం చేద్దాం చెప్పండి? ఈడికి ఆ పిల్లని చేద్దామని అనుకున్నారంట, అంతే అనుకున్నారంట. ఇంకా ఎంగేజ్మెంట్ లేదు, పాడలేదు, అనుకున్నారట. అనుకున్నందుకు ఈడు అన్నాడంట, నేను ఎలా వస్తాను, నువ్వు అలా వచ్చే అన్నాడట. ఎక్కడ పోతారు? డ్రైనేజీలో పోతారు ఇద్దరునే. నువ్వు ఎలా వస్తాడు నడుతున్నా. ఏవి క్రిస్మస్ అంటే ఏంటి నడుతాను, కేకులు కాదబ్బా, అడావులు కాదు. క్రిస్మస్ అంటే ఏంటి? Ethics, moral values. మొదటి క్రిస్మస్ మనకు నేర్పిస్తుంది నైతికత. క్రీస్తు ఊరకే వచ్చేలేదు భూమి మీద, గుర్తుపెట్టుకోండి. క్రీస్తు ఊరకే భూమి మీదకి వచ్చేలేదు. ఇదిగో ఇలాంటి నిష్ఠాగరిష్ట కలిగిన తల్లులు వాళ్ళ జీవితాలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ నడుములు కట్టుకుంటే ఆ సమాజంలో క్రీస్తు పుట్టాడు. మళ్ళీ ఈ తరంలో క్రీస్తు నువ్వు ఎక్స్పోజ్ చేయాలి అంటే నువ్వు కూడా అలా ఉండాల్సిన అవసరం లేదా?